బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరీ సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ అనంతభాయ్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఉన్నారు. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, బాపూజీ నేను చాలా ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనేటువంటి వీడియోలను చూశాను. మరి తమను తాము కర్ణుడుగా చెప్పుకుంటున్నారు కొందరు. నేను కృష్ణుణ్ణి చూశాను, నా యొక్క హైటు చాలా ఎత్తుగా ఉన్నది. ఇంకా అంటూ ఫాస్ట్ లైఫ్లో అంటే పూర్వ జన్మలో నేను చాలామంది అలా ఇలా అని చెప్తూ ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ కూడా నమ్మవచ్చా? మరి ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ కరెక్టేనా? కొంత ఏదన్నా సత్యం ఉంది, కొంత తప్పున్నదా? ఈ విషయాలను ఎవ్ అర్థం చేసుకోవటం అర్థం చేసుకోవటం అనేది ఎలాగా? ఇంకో రెండో విషయం, ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ సూక్ష్మ జగత్ యొక్క ఇంటర్ఫరెన్స్ ఏమన్నా ఉంటుందా? అంటే వాళ్ళు ఏమన్నా జొరబడి ఇవన్నీ కార్యక్రమాలు చేయిస్తూ ఉన్నారా? మరి సబ్ కాన్షియస్ మైండ్ లోపల విషయాలు ఈ యొక్క ఫాస్ట్ లైఫ్లోకి వాళ్ళు తీసుకొని వెళితే బయటపడతాయా? ఇంకా ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ లభిస్తుందా? ఎటువైపు వెళుతూ ఉన్నాము? వాళ్ళు నిజంగానే వెళ్తారా? ఈ యొక్క విషయాలు మీరు మాకు చెప్తే మేము అర్థం చేసుకుంటాము అని అనంతభాయ్ బాపూజీని అడుగుతూ ఉన్నారు. దీనికి బాపూజీ చెప్తున్నటువంటి సమాధానం, పరం శాంతి. ఏదైతే పూర్వ జన్మలోకి తీసుకుని వెళ్ళే విధానాన్ని ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అని అంటూ ఉన్నారు. అక్కడికి వెళ్ళేటువంటి ఆత్మలు మరి పూర్వజన్మలోకి హిప్నటైజ్ చేసి వాళ్ళను తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి ఈ విషయం ఎంతవరకు సత్యము అంటే, హిప్నటైజ్ చేసి యోగంలోకి నిద్రలోకి తీసుకొని వెళ్ళేటువంటి ఆత్మల దగ్గరే బోల్డని సూక్ష్మ జగత్తు ఆత్మలు, భూత ప్రేతాలు ఉంటూ ఉంటాయి. ఆ భూత ప్రేతాలు కూడా ఈ యొక్క తమ పూర్వజన్మ గురించి తెలుసుకోవాలని వచ్చినటువంటి ఆత్మలపైన రేసెస్ వేసి వాళ్ళ సూక్ష్మ శరీరంలోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. సూక్ష్మ శరీరంలో రికార్డులు ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ ఆత్మ ఇమర్జ్ చేసుకున్నవి పిలిచి అడుగుతూ ఉంటూ ఉంటారు. కొన్ని ఆత్మలు చెప్తూ ఉంటాయి. ఇలా ఆత్మలు సూక్ష్మ శరీరం వరకు వెళుతూ ఉంటాయి. ఎందుకంటే సూక్ష్మ శరీరంలో ఏడు లేయర్స్ ఉన్నాయి. వేరు వేరుగా కేటగిరీ ఉన్నటువంటి ఆత్మలకి వేరు వేరు లేయర్స్ ఉంటూ ఉంటాయి.
చాలా లోతుగా అయితే ఈ మూడు తత్వాల ఆత్మలు వెళ్ళలేరు. First layer, second layer, third layer వరకు వెళుతూ ఉంటాయి. ఇక నాలుగవ పొర, ఐదవ పొరలోకి వెళ్ళటం అంటే సబ్కాన్షియస్ మైండ్ లోపలికి వెళ్ళటం ఇచ్చి ఇది చాలా శ్రమతో కూడి నా పని అనే అర్థమవుతూ ఉంటుంది. ఎవరైతే ఎవరి దగ్గరైతే సూక్ష్మ జగత్తు ఆత్మలు ఉన్నాయో దీన్ని మనం భూత ప్రేతాలు అని అంటూ ఉంటాము. వాళ్ళ చేత చేయించేటువంటి విధి విధానము వాళ్ళు రేసెస్ వేస్తూ ఉంటారు. సబ్కాన్షియస్ మైండ్లోకి తీసుకొని వెళుతూ ఉంటారు, చాలా లోతుల్లోకి వెళుతుంటారు. అప్పుడప్పుడు ఈ యొక్క ఆత్మలు అసత్యం కూడా చెప్తూ ఉంటారు. ఎందుకని అంటే వాళ్ళు రికార్డింగ్ చూస్తుంటారు, వాళ్ళకి అర్థం కాదు. మరి చెప్పాలి కదా, ఎవరైతే అష్టదిగ్ ఆత్మల్ని దిగ్బంధన చేసి వాళ్ళని ప్రవేశింపజేసి వాళ్ళ చేత ఈ పని డ్రామా అంతా నడిపిస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళకేం అర్థం కాలేదు సూక్ష్మ శరీరంలోని రికార్డింగ్స్. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, అబద్ధం చెప్పేస్తూ ఉంటారు. సూక్ష్మ శరీరంలో కూడా పూర్వజన్మ సంస్కారాలు, కర్మ బంధనాలు ఉంటాయి. కారణ శరీరంలో కూడా తీసుకుంటూ ఉంటారు. కారణ శరీరంలో అయితే అన్ని రికార్డింగ్స్ ఉంటూనే ఉంటాయి. అనేక జన్మల యొక్క విషయాలు నెమ్మది నెమ్మదిగా సూక్ష్మ శరీరంలోకి వెళ్ళి సూక్ష్మ శరీరంలో కూడా చాలా తప్పుడు విషయాలు ఉంటాయి. కారణ శరీరంలో సూక్ష్మ శరీరంలో రికార్డింగు తప్పు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళు యొక్క ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ చేసేటువంటి వాళ్ళకి మరి అసత్యం చెప్తున్నారు అని అర్థమైపోతుంది. మరి ఏం చేస్తారు, వాటిని కంట్రోల్ చేయలేరు, మరి వీళ్ళు తెలుసుకోలేరు, వాళ్ళ మీద వీళ్ళు ఆధారపడి ఉంటారు. అనేక సార్లు ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. హిప్నటైజ్లో వాళ్ళు సూక్ష్మ శరీరాన్ని మాట్లాడిస్తున్నట్టు వాళ్ళని లోపల కొంతమంది భూత ప్రేతాలను ప్రవేశింపచేసి కూర్చుంటాయి, అవి కూడా మాట్లాడుతూ ఉంటాయి. అప్పుడు వీళ్ళు స్పృహలోకి వచ్చి నువ్వు ఇదంట అదంట, నువ్వు ఇలా చెప్పావు అలా చెప్పావు అని అంటూ ఉంటారు. ఈ భూత ప్రేతాలు మాట్లాడుతూ ఉంటాయి. మధ్య మధ్యలో అబద్ధం మాటలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ అనేక భూతాలు కూర్చున్నాయి కదా చుట్టూ, లోపల కూడా ఒకటో రెండో పోతాయి కదా, అవన్నీ మాట్లాడేస్తూ ఉంటూ ఉంటాయి. ఇవి రేసెస్ వేసి మరి మాట్లాడిస్తూ ఉంటూ ఉంటారు. అప్పుడప్పుడు ఒకే భూతం మాట్లాడచ్చు, ఒకసారి రెండు భూతాలు మాట్లాడచ్చు, మూడు భూతాలు మాట్లాడచ్చు. అందుకని ఏమవుతుందంటే ఒకసారి ఒక భూతం మాట్లాడితే ఒక రకంగా ఉంటే, రెండో భూతం మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుంది, మూడో భూతం మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుంది. ఇలా రకరకాల మాటలు వచ్చేస్తాయి. ఓదానికోటి పొంతన అనేది ఉండదు. ఎందుకంటే సూక్ష్మంలో భూత ప్రేతాలు లోపల ఉన్నాయి కదా, వాటికి ఏం తెలియదు, ఎవరేం మాట్లాడుతున్నారు. అందుకనే ఒకరు చెప్పేదానికి ఒకటి పొంతన ఉండదు, అసత్యమే చెప్తూ ఉంటారు. కానీ ఈ హిప్నటైజ్ చేసేవాళ్ళు ఏమీ చేయలేరు. మరి ఏ విధంగా ఇతను వాళ్ళ దగ్గర ఇంత కెపాసిటీ కూడా ఉండదు బయటికి భూత ప్రేతాలని తీసేటువంటిది. అందుకని అసత్యం మాట్లాడి కూడా వాళ్ళ వ్యాపారాల్ని బాగా నడిపించుకుంటూ ఉంటారు. అంత లోతులకి ఎవరు వెళ్ళరు. కారణ శరీరంలోకి వెళ్ళటము అంటే ఎక్కడ వరకు ఆకాశతత్వం వరకు చేరుకోవాలి, చేరుకోలేరు అందరూ. ఆ సూక్ష్మ శరీరం వరకు అయితే వెళ్ళగలరు, అది కూడా ఏడు లేయర్స్లోకి పోలేరు. సూక్ష్మ శరీరంలో వేరు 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 లేయర్స్ ఉంటాయని చెప్పాను కదా, పూర్వజన్మల రికార్డింగ్స్ ఉంటూ ఉంటాయి. ఆ మూడు లేయర్ వరకు వెళ్ళగలుగుతారు, నాలుగు ఐదు మాత్రం వెళ్ళటం చాలా కష్టమే. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, వాళ్ళకి ఏదో చెప్పాలి, వాళ్ళకి నమ్మకం కలిగించాలని ఒక వ్యాపారంలాగా చేస్తూ ఉంటారు. భూత ప్రేతాలని బాగా పారిపోవటే విధంగా చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మనుషుల్లో ప్రవేశింపచేయటం అలవాటైపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న భూతాల్ని వాళ్ళ లోపలికి ప్రవేశింపజేస్తారు. మళ్ళా ఇంటికి ఇంటి దగ్గర కూడా వాళ్ళని బయటికి తీయటంకి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళని పిలుస్తూ ఉంటారు, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అనేది. అంటే వాళ్ళు ప్రవేశింపజేసిన భూతమే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇలాగ ఒక వ్యాపారం ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటూ పూర్వజన్మ గురించి మేము చెప్తాము, మిమ్మల్ని అక్కడ తీసుకొని వెళ్తాము, మీ గురించి మేము తెలుసుకుంటాం, మీకు కూడా చెప్తాము అని ఓ మూడు గంటలు నాలుగు గంటలు కూర్చోబెడుతూ ఉంటారు. కొంచెం అంటే ఇదంటే సగం అసత్యం ఉంటుంది, సగం ఎక్కడో ఒక్కడో ఎక్కడో ఒక్క పాయింట్ మాత్రం సత్యం ఉంటుంది. భూతప్రేతాలే చేయిస్తూ ఉన్నాయి కాబట్టి మరి ఆ సత్యం మాట్లాడవచ్చు. అదేమన్నా సత్యహరిచంద్రులు గారుగా వాటికి ఏం తెలియదు, ఏదో చెప్పేస్తూ ఉంటాయి వేరువేరుగా. థర్డ్ క్లాస్ క్వాలిటీ ఆత్మలే భూతాలుగా అవుతాయి, వాళ్ళే ప్రవేశిస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే నేను ఆ కృష్ణ అవతారంలో కృష్ణుడు యొక్క తల్లి యశోదను అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి యశోద నీలాగుంటుందా ఏంటి? యశోదను సాధారణమైన ఆత్మ అనుకుంటున్నారా ఏంటి? నోటికి ఏదో వస్తే చెప్పేసేస్తుంటారు. ఇలా మాట్లాడి వాళ్ళని ఏదో ఇంప్రెషన్ చేయటానికి ఫాల్తూ మాటలు చెప్తూ ఉంటారు. అలా అలా ప్రజలు వాళ్ళ మీద నమ్మకం కుదిరించ కుదిర్చుకోవటానికి, కానీ అందరికీ నమ్మకం కుదరదు, ఎవరిని నమ్మవద్దు అంటున్నారు బాపూజీ. ఎందుకంటే సతోప్రధాన ఆత్మలైతే ఏమీ కాదు, మంచి పనులు చేసేవాళ్ళు కాదు, మంచి మాటలు మాట్లాడటానికి. సతోప్రధాన ఆత్మలు అయితే ఏంజిల్స్ అని అంటూ ఉంటారు. ఏంజిల్స్ అనేవాళ్ళు కూడా వేరే గ్రహం నుండి లేకపోతే పై లోకాల నుండి వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా సతోప్రధానమైన ఆత్మలేమీ కాదు. ఎందుకంటే వీళ్ళు కూడా మనుషులై ఉండి చనిపోయిన వాళ్ళే. మానవులైన తర్వాత వాళ్ళ సంస్కారాలు పంచతత్వాలు మానవుల్లాగే ఉంటాయి, వాళ్ళ విషయ వికారాలతోటే ఉంటూ ఉంటాయి. ఇంకా పై లోకాల నుండి ఎవరన్నా వస్తారా అంటే పై లోకాల్లో నుండి వచ్చే వాళ్ళేమి కింద ఉండటానికి ఇష్టపడరు. వాళ్ళు ఏంజిల్స్ పై లోకాల్లో ఎక్కడున్నారు? పైన లోకాల్లో ఉన్నారు అంటే హిందూ లోకంలో హిందూ ధర్మాత్మలైతే పైన కూర్చున్నారు. భూలోకం పైన భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనలోకం, తపలోకం, బ్రహ్మపురి, విష్ణుపురి ఇలాగా ఉంటారు. శివపురి లేక పరంధామంలో కొంతమంది ఆత్మలు ఉంటారు. పరంధామం నుండి ఆత్మలు అక్కడ పరంధామం ఉండేవాళ్ళు సతోప్రధానంగా ఉంటారు. వాళ్ళు ఏంజిల్స్ అయి ఉండొచ్చు. కానీ పరంధామం నుండి ఈ భూమి మీదకి వస్తారా ఏంటి? శివపురి విష్ణుపురి నుండి ఆత్మలు వస్తారు, కానీ వాళ్ళు ఏంజిల్సే, కానీ వాళ్ళు ఇట్లా మాట్లాడరు, ఈ విధంగా ఉండరు. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ భువర్లోకంలో మూడు తత్వాల్లో కోరికలు తీరకుండా తిరిగేటువంటి తమో ప్రధాన ఆత్మలే. వాళ్ళు భూమి మీదే ఉంటూ ఉంటారు, భూమి మీదకి వస్తుంటారు, కొంతమంది వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే అసలు భూమికి రెండు వందల కిలోమీటర్లు పైన వరకే, లోపల వరకే ఉంటారు, వాళ్ళు పైకి వెళ్ళలేదు, తిరుగుతూ ఉంటూ ఉంటారు. మరి ఈ ఆత్మల్లో ఏం పవర్ ఉండదు, వాళ్ళకు కూడా భయం వస్తూ ఉంటుంది. నాస్తిక కేటగిరీ ఆత్మలు బయట పైన కూడా ఉన్నారు. మరి వాళ్ళు మమ్మల్ని ఎక్కడ విధర్మీ ఆత్మల్లో కలిపేస్తూ ఉంటారో భయము. అయితే విధర్మీ ఆత్మలకి నాస్తిక ధర్మ ఆత్మలకి కూడా ఏమీ తేడా ఏమీ లేదు. అందరూ మనుషులే, మనుషుల్లో ప్రవేశించే వాళ్ళే. చాలామంది హిందువుల లోపల ముసల్మాన్ ధర్మ ఆత్మలు ప్రవేశిస్తూ ఉంటూ ఉంటాయి, అవి మాట్లాడుతూ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రయోగాలు చాలా కూడా జరుగుతూ ఉన్నాయి. హిందూ సాయిబాబా మందిరం ఉంది చూడండి, షిరిడి సాయిబాబా, ఆయన ఫకీరు, ముసలమాను, మసీదులోనే ఉండేవాడు. ఆయన దగ్గర బోల్డ్ ఎంతమంది ముసలమాన్ మూడు తత్వాల ఆత్మలు ఉన్నారు. ముసల్మాన్ ధర్మం వాళ్ళు ఎక్కువ వెళ్తూ ఉంటారు. అక్కడ ఉండేటువంటి భూత ప్రేతాలు కోట్ల మిలియన్ బిలియన్ ట్రిలియన్స్ ఉన్నారు. మరి అందరిలో కూడా ప్రవేశిస్తూనే ఉంటూ ఉంటారు. హిప్నటైజ్ చేసి కూడా పిలిపిస్తూ ఉంటూ ఉంటారు. మనిషి ఆత్మ ఆత్మని హిప్నటైజ్ చేసినప్పుడు వాళ్ళ ఆత్మను అణిచిపెట్టేస్తారు, ఎందుకు వాళ్ళు మాట్లాడలేరు. ఇక భూత ప్రేతాలు ప్రవేశింపజేసి వాళ్ళ చేత మాట్లాడిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సగం వ్యాపారము మోసమే అవుతుంది అని అంటంలో తప్పేమి లేదు. అంతా అసత్యమైనటువంటి ప్రపంచము, మరి అసత్యమైనటువంటిది. బాపూజీ చెప్పారు కదా ఎగ్జాంపుల్గా కూడా చాలా మన వీడియోలు కూడా వస్తూ ఉంటాయి, మీరు చూడండి. బయట బాహ్య ప్రపంచంలో బోల్డ్ అని చెప్తూ ఉంటారు. ఇవన్నిటి వలన జ్ఞానము వచ్చేది లేదు, ముక్తి జీవన్ముక్తి లభించేది లేదు. వాళ్ళని వాళ్ళు తెలుసుకొని బాధపడటం, ఏడవటం, దుఃఖపడటం తప్ప ఆత్మ ఉన్నతి జాగృతి అనేది ఏమీ లేదు. దీ జోలికి ఈ యొక్క జంజాటకంలో పడకుండా ఉండటమే సనాతన ధర్మాత్మలకైనా ఎవరికైనా ఏ ధర్మం వాళ్ళకైనా ఇది చాలా మంచిది. కాబట్టి మీరు జ్ఞాన మార్గాన్ని ఎంచుకోండి. ఈ జన్మ మానవ జన్మ ధన్యమైనది. మరి ముక్తి జీవన్ముక్తి పొందటానికి ఆధ్యాత్మికంగా ఎదుగుదల అవ అవ్వాలి. కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఆధ్యాత్మిక జ్ఞానం, గురువుని పట్టుకోండి. ఆత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళు, మరి ఆత్మ జ్ఞానము ఉన్న వాళ్ళని పట్టుకోండి. వాళ్ళ ద్వారా మీరు ఉన్నతిని పొందగలుగుతారు. ఈ యొక్క ఫాస్ట్ లైఫ్ ఇగ్రేషన్ అంటూ భూత ప్రేతాల దగ్గరికి పోయినా, తాంత్రికుల దగ్గరికి పోయినా, హిప్నటిజం చేసే వాళ్ళ దగ్గరికి పోయినా వచ్చే లాభం లేదు. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు పోవటము, ఇక మీకు మళ్ళీ మీకు భయం కలగటము, మీరు తప్పు దోవన పట్టటము రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వర్తమానంలో మీరు జీవించండి. గడిచిపోయింది గత గత అంటారు కదా. ఇప్పుడు వర్తమానంలో మీరు సరిగ్గా ఉంటే భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానం దివ్య దృష్టితోటి చూసి ఆత్మ స్వరూపంలో ఉంటూ అర్థం చేసుకొని టైం ట్రావెలింగ్ చేసి బాపూజీ అనంతమైన విశ్వాలను చూసి అనంతమైన బేహద్దు జ్ఞానాన్ని ఈ ఛానల్ ద్వారా అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. జ్ఞానం జ్ఞాని ఆత్మగా ఉంటే జీవితాన్ని ధన్యం చేసుకోండి. యోగిగా మీ కర్మల్ని వినాశనం చేసుకోండి. ఆధ్యాత్మికంగా వృద్ధిలోకి వెళ్ళండి. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఎవరికన్నా చెప్పాలి అనుకుంటే షేర్ చేయండి. మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.